హలో, నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ఏసీబీ వలలో రెవెన్యూ సిబ్బంది. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలోని రామసముద్రం గ్రామానికి చెందిన నాగిరెడ్డి రైతు వారి తల్లిదండ్రుల పేరిట ఉన్న 3 ఎకరాల 44 సెంట్ల ఎర్రగొండపాలెం మండలం రామచంద్రపురం గ్రామంలో ఉంది. దానికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం ఆన్లైన్ కొరకు గురిజేపల్లి వీఆర్ఓ కుమార్ నాయక్ సంప్రదించారు. దీనితో మ్యూటేషన్ ఆన్లైన్ చేసేందుకు 25,000 నగదు డిమాండ్ చేశాడు. నగదు ఇచ్చేందుకు ఇష్టం లేని రైతు నాగిరెడ్డి జనవరి 6వ తేదీన ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీనితో రంగంలోకి దిగిన అధికారులు బుధవారం తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో నిఘా వేసి వీఆర్ఓ కుమార్ నాయక్, వారికి సహకరించిన వీఆర్ఏ జానీ బాషా, మధ్యవర్తి సిహెచ్ వెంకటేశ్వర రెడ్డిలను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏసీబీ సిఐ సిహెచ్ శేషు అపర్ణ తెలిపారు.
పాస్బుక్ కోసం, పట్టాదారు పాస్బుక్ కోసం, అలాగే వాళ్ళ నాన్నగారికి అదే విలేజ్లో రామచంద్రాపురంలో 1 ఎకరా 99 సెంట్లు భూమి ఉంది. దానిలో పట్టాదారు పాస్బుక్ ఇచ్చారు. కానీ ఆ పట్టాదారు పాస్బుక్లో మిస్టేక్ పడటం వల్ల దాన్ని రెక్టిఫికేషన్ కోసం కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఈ రెండు అర్జీలు ప్రాసెస్ చేసి వర్క్ కంప్లీట్ చేయడానికి అక్కడ విఆర్ఓ గారు అయినట్టి ఆయన కుమార్ నాయక్ గారు 25,000 రూపాయలు లంచం అడగడం జరిగింది. నెగోషియేషన్ జరిగిన తర్వాత దానికి 20,000 రూపాయలకి ఫిక్స్ అవ్వడం జరిగింది అనమాట. దాని మీద ఈ నాగిరెడ్డి ఫిర్యాదుదారుడు అతనికి ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారులను 1వ తారీఖు సంప్రదించడం జరిగింది. మేము ఆ తారీఖు రావడం జరిగింది. మేము అదంతా కూలంకషంగా విచారణ చేసుకొని ఈరోజు ఆ రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కుమార్ నాయక్ వచ్చేసి అతను డబ్బులు డైరెక్ట్ తీసుకోకుండా అక్కడ పక్కన ఉన్న విఆర్ఏ అతను జానీ బాషాకి చెప్పడం జరిగింది. జానీ బాషా ఏం చేస్తాడు, ఇంటర్ను అతని పక్కనే అదే ఊరికి చెందిన చింతల చెరువు వెంకటేశ్వర రెడ్డి అనే అతను కుర్రాడు ఉంటాడు, అతనికి చెప్పడం జరిగింది. ఆ కుర్రాడు తీసుకోవడం జరిగింది. సో ఇది మెయిన్ ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో అతను మిగతా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఎలో చేయడం వల్ల, ఈ డబ్బులు తీసుకోవడం వల్ల వాళ్ళ ముగ్గురు కూడా మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళని పూర్తిగా విచారణ చేస్తాం. ఈ విచారణ అనంతరం వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం.
ఇప్పుడు ఈ అమౌంట్ ఎవరి దగ్గర ఉంటే పట్టుకున్నారు sir?
Chintala Cheruvu Venkateswara Reddy.
Direct VRO, VRA?
Direct VRO, ERO తీసుకోకపోయినా మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి.
విఆర్ఓ గారు డిమాండ్ చేసినట్టు ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. అన్ని ఎవిడెన్స్లు బట్టి మనం ఈ ట్రాప్ చేయడం జరిగింది. యాక్సెప్ట్ చేయడానికి చేయబోయే టైంకి అతను మళ్ళీ అతను పక్కన ఫ్రెండ్ ఉన్నాడు, ఆ ఫ్రెండ్కి చెప్పాడు అనమాట. నాలెడ్జ్ ఉంది, నాలెడ్జ్ ఉంది. సో ఇప్పుడు మేము కెమికల్ టెస్ట్ కండక్ట్ చేస్తే ఓన్లీ చింతలచేరు వెంకటేశ్వర రెడ్డి దగ్గర కలర్ వచ్చిందనమాట. అతను పొజిషన్ నుంచే రైట్ సైడ్ ఫ్రంట్ పాకెట్స్ నుంచి మేము ఆ డబ్బులు రికవర్ చేయడం జరిగింది. అదంతా గవర్నమెంట్ మధ్యవర్తులు ఉంటారు, వాళ్ళు గెస్టెడ్ ర్యాంక్ మధ్య. ఒక అధికారి లంచం తీసుకుంటున్నప్పుడు పక్కన వాళ్ళకి చెప్పేసి అతని ద్వారా యాక్సెప్ట్ చేసిన ఈ అధికారికి ఎంత పని ఇది వస్తుందో అతనికి అదే వస్తుంది అన్నమాట. మేము అప్పీల్ చేసేది అంటే 14400కి మీరు ఫోన్ చేసి చెప్తే పలానా వ్యక్తి నన్ను లంచం అడుగుతున్నా అంటే దాని మీద మేము చర్య తీసుకోవడం ఉంటుంది. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంటాయి అన్నమాట.